మూడు వందల తొమ్మిదో పేజీ, రెండు రాజుల గ్రంథం నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక మాట మనం చూద్దాం. రెండు రాజుల గ్రంథము నాలుగు ఎనిమిది.
ఒక దినమందు ఎలీషా
ఒక దినమందు ఎలీషా షూనేమి పట్టణమునకు పోగా అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను కనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడల్లా
షూషా షూనేమి పట్టణమునకు పోగా అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను.
ఆయన ఇంట భోజనము చేయుచు వచ్చెను.
కాగా ఆమె తన పెనిమిటిని మన యొద్దకు వచ్చుచు పోవుచున్నవాడు
కాగా ఆమె తన పెనిమిటిని చూసి మన యొద్దకు మన యొద్దకు వచ్చుచు పోవచ్చు వాడు దైవభక్తి కలిగిన దైవజనుడు నేను ఎరుగుదును.
భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటుంది ఆవిడ? మన దగ్గరికి వస్తున్న దైవజనుడు ఈ మార్గం గుండా వెళ్ళే అతను ఇటు వెళుతూ ఉంటాడు. వారానికి ఒకసారో రోజు ఇటు రోజో ఎప్పుడోసారి ఇటు వెళ్తూ ఉంటాడు. కానీ ఆ దైవజనుడు మంచి దైవజనుడు, నాకు తెలుసు. కనుక ఆ దైవజనుడు మన ఇంటికి వచ్చినప్పుడల్లా అతని మన మేడ మీద ఒక గది కట్టు, అక్కడ ఒక టేబుల్ పెట్టు, ఒక మంచం పెట్టు, ఒక దీపం పెట్టు. అతను మన ఇంటికి వస్తే ఆశీర్వాదము. ఆమేన్, హల్లెలూయా. మన ఇంటికి వస్తే దీవెన, ఆయన అడుగు పెడితే అద్భుతాలు జరుగుతాయి.
హల్లెలూయా.
కనుక దేవుని బిడ్డలారా, ఏం జరిగిందంటే ఆ యొక్క సహోదరికి బిడ్డలు లేరు. వేదన చెందుతుండగా ఒక రోజు నాడు ఆలోచించాడు. ఒక రోజు నాడు ఆలోచించి తన శిష్యుని అడిగాడు, ఈవిడికి ఏం కావాలి అడిగాడు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, అయ్యా ఆవిడకి బిడ్డలు లేరు అని అడిగాడు. అంటే దేవుడు ముందుగానే ప్రేరేపించి ఆవిడ మనస్సును ఒప్పించి తన భర్తతో మాట్లాడించి ఆ గది కట్టి అక్కడ ఉన్నప్పుడు ఆ దైవజనుడు ఆవిడ పిలిచి, నీకు దేవుడు కుమారుడు అనుగ్రహించునుగాక అన్నాడు. ఆమేన్. అలాగే మనం కిందకు చదివితే దేవుడు కుమారుని ఇచ్చాడు ఆవిడకి. అంటే ఈయన ఎలాంటి దైవజనుడు?
గొప్ప దైవజనుడు.
గొప్ప దైవజనుడు, విశ్వాసము కలిగిన దైవజనుడు, ప్రార్థన అనుభవం కలిగిన దైవజనుడు, నమ్మకం కలిగిన దైవజనుడు, యథార్థమైనటువంటి దైవజనుడు. హైదరాబాద్ మియాపూర్ దగ్గర ఆల్విన్ కాలనీలో నేను ప్రార్థన చేయడానికి ఒక ఇంటికి వెళ్ళాను. ఆవిడికి అప్పుడు ముప్పై, ఇరవై ఎనిమిది, ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది. మనిషి ఫుల్ వైట్, చాలా బాగుంటది. కానీ ఆవిడకి ఇద్దరు పిల్లలు. అయితే తన భర్త లేడు, ఎక్కడ ఒక జాబ్కి వెళ్ళాడు. నేను ఒక మందిరంలో ప్రార్థన చేసి వాక్యం చెప్పి వస్తుండగా పిల్లోడిని పంపించింది. పిల్లోడిని పంపిస్తే ఆ పిల్లోడు నా కోసం పరుగు పరుగున వస్తుంటే ఒక వారలుగా పడిపోయాడు. వెనకాల ఉన్న వాళ్ళు అన్నారు, అయ్యారు ఎవరో నీ కోసం ఆ పిల్లోడు పడిపోయాడని కేకేస్తున్నాడు. గబగబా వెళ్ళి ఆ పిల్లోడిని లేపి, ఏంటి నాన్న అన్నాను. అమ్మ రమ్మంటుంది అయ్యారు అన్న. సరే ఇంటికి వెళ్ళా, ఎవరు లేరు. అప్పుడు ఆవిడ ఉంది. నాకు భయం, ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే నాకు మహాభయం.
సరే నేను వెళ్ళి అక్కడ కూర్చున్నా. ఈ లోపల ఆ పక్కింటి ఆవిడ వచ్చింది. ఎవరి కుర్రోడు? అంత కుర్రోడు కాదు, పాస్టర్ గారు అమ్మ అంది. సరే ఏంటి అమ్మా నీ ప్రాబ్లం ఏంటి చెప్పు అన్న. మాది గుంటూరు అయ్యగారు, మేము జీవనోపాధి కోసం ఇక్కడికి వచ్చాం, కానీ మా పరిస్థితి బాగోలేదు, చాలా ఇబ్బందికరంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదన్నాం. సరే ప్రార్థన చేస్తామని చెప్పాం. ప్రార్థన చేసి నేను అన్నాను ఆవిడతో, నువ్వు అర్జెంటుగా ఇల్లు ఖాళీ చేయి, నువ్వు ఉండొద్దు, నువ్వెంత శీఘ్రంగా ఇల్లు ఖాళీ చేస్తే అంత నీకు మంచిది. ప్రార్థన చేసి నా దారి నేను వచ్చాను. భోజనం ఉంది, అమ్మ నాకు భోజనం వద్దులే నేను వెళ్ళిపోతున్నానని చెప్పి వచ్చేసాను. తర్వాత ఆవిడ ఫోన్ చేసింది, వేరే ఇల్లు మారింది. ఆ ఇంట్లోకి వెళ్ళినాక చాలా బాగుంది, అయ్యగారు ఒక్కసారి మా ఇంటికి రండి అన్న. అమ్మ నాకు కుదరదు, రావడానికి అవకాశము లేదు, నేను రాలేనని చెప్పాను. నేను ప్రియా దేవుని బిడ్డరా, ఒక ఆవిడ ఒక బిడ్డకి బాగోలేదు, గుండెలో ఆటలో ఓలు ఉందంటే హైదరాబాద్ అంటే నాకా చెప్పుకోవాలి, నేను ప్రార్థన చేసి వస్తాను, నేను ఎవరి దగ్గర సాధ్యకి డబ్బులు అడగలా, కానీ ఎంతో ఇదిగా సంఘం వాళ్ళందరం ప్రార్థన చేశాం. కానీ ఆవిడ ఏం చేసిందంటే వేరే ఇదిగా పోయింది. నేను దానికి బాధపడలేదు. ఎందుకు తెలుసా? నీవెవరో నాకు తెలియదు, నువ్వు బాధలో ఉన్నావు, నువ్వు శ్రమలో ఉన్నావు. దైవజనుడు బాధ్యత ఏంటంటే ప్రార్థన చేయాలంటే నువ్వు నీకు మేలు కలగాలి. ఆ దైవజనుడు పరిశుద్ధమైన వాడు, ఆ దైవజనుడు మంచివాడు, విశ్వాసం కలిగినవాడు. అయితే కొంతమంది దైవజనులు ఉంటారు, దుర్మార్గమైనటువంటి దైవజనులు. వాళ్ళని కూడా నేను చూస్తా, మీకు చూపిస్తాను. కొన్నిసార్లు మనము ఏం చేస్తామంటే మనము అందరినీ నమ్ముతాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క నామములో అపోస్తుల కార్యాలు ఒకసారి మనం చూద్దాం. అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం, అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయము ఇరవయో వచనం మనం చూద్దాం. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకొందునని తలంచుకొనవద్దు, నీ వెండి నీతో కూడా నశించును కాక నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు కనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. కాబట్టి ఈ చెడుతనమును మానుకుని మారు మనసు పొందు, ప్రభువును వేడుకో. చాలా మందికి మారు మనసు లేరు పాస్టర్లు. మారు మనసు, మారు మనసు, మారు మనసు అంటారు. చాలా మంది ఏమంటారంటే మారు మనసు అంటే మందిరంలో మూడు రోజులు ఉపవాసం ఉండాలి, ఏడు రోజులు ఉపవాసం ఉండాలి, అన్ని అక్కడ ఉండి ఉంటేనే బాప్తిసం ఇస్తామంటారు. మరి ఇదే మారు మనసు నాకు తెలియదు. మనం బైబిల్లో తీసుకుందాం. నపుంసకుడు ఆరాధించడానికి యెరూషలేము వెళ్ళాడు. దేవుడు ఫిలిప్పుతో మాట్లాడుతున్నాడు. ఫిలిప్పు ఎక్కడున్నావు? అయ్యా నేను ఇంటికాడ ఉన్నాను. లే, నువ్వు బయలుదేరు, నువ్వు యెరూషలేము వెళ్ళు అన్నాడు. యెరూషలేము వెళ్ళాడు. యెరూషలేము వెళ్ళగా అతను ఎలాగనే ఒక ధనగారము ఒక మంత్రి దగ్గర పనిచేస్తున్నటువంటి ఆ మంత్రి గారు రథం ఎక్కి బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. ఎవరో ఆయనంటే ఒక నపుంసకుడు. ఎజ్రా చూశాడు, అతన్ని వెంబడించు అన్నాడు. అతను రథం మీద వెళ్ళిపోతున్నాడు, ఇతను పరిగెత్తుకుని వెళ్తున్నాడు. ఎలాగా ఎట్లాగైనా సరే పరిగెత్తుకుని వెళ్ళి రథము సామాన్యమైన స్పీడ్గా వెళ్తుందంటే కాదు, ఆపాడు రథాన్ని. రథం దగ్గరికి వెళ్ళాడు. అతను అంటున్నాడు, నువ్వు చదువుతున్నది నీకు అర్థమవుతుందా అని అడిగాడు. అప్పుడు ఈయనేమన్నాడు, ఎవరైనా నాకు చెప్తేనే కదా అర్థమయ్యేది. అయితే రథం ఆపాను. రథం ఆపాడు. రథం ఆపినప్పుడు యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం చదువుతున్నాడు. ఆరు ఆరు తొమ్మిది చదువుతున్నాడు. చదవగానే అప్పుడేమన్నాడు, కొద్ది దూరం వెళ్ళగానే నీళ్లు కనపడి, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇవ్వు. ఆయన ఎన్ని రోజులు ఉన్నారండి మందిరంలో? ఆయన ఎన్ని రోజులు మారు మనసు పొందాడండి? చెప్పండి, ఎన్ని రోజులు పొందాడు? నేను చెప్తా, రెండు వేల రెండు వేల రెండు సారీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు.